Hi hello, welcome back to our channel. నేను మీ proddutur abbayi tharunni. ఈరోజు వచ్చేసి మనం తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ అయితే వచ్చేసామండి.
ఎలక్ట్రిక్ కాదు,
ఎలక్ట్రిక్ అవన్నీ ఒకటే ప్లేస్లో ఉన్నాయి అనుకున్నావు. మళ్ళీ సింహానికి ఇంకో కారు మాట్లాడుకోవాలి.
వాడెట్ట వద్దులే, అంత వద్దులే, సింహం వరకు.
సింహానికి పోవాలంటే కారు కాల్చిందే ఉండాల్సింది. ఆడ వెహికల్ అది వేరు. ఫోటో తీసుకుంటావా?
కోతి ఇక్కడ కోతి.
కోతులు కోతులు
ఓ ముచ్చుకోతులు రే, ముచ్చుకోతి.
అదే నామాలు కోతండ్రా సామి సామి.
ఆహా, నామాల కోతి. తామిన్ జింక,
ఏ నాకేం అనిమల్స్ కనపడలా, కళ్ళు దొబ్బాయా?
చుక్కల దుప్పి, చుక్కల దుప్పి.
ఇట్టనా? ఓకే.
ఇది అది ఆడ మనం నడుచుకుంటా పోయేటప్పుడు అలిపిరిలో కనపచ్చాయి ఇయే.
ఓహో, అడల్ట్ 50, చైల్డ్ 30.
తెలుగులోనే కదా ఇప్పుడు ఆడ కట్టినావు కదా లెక్క, మళ్ళా చదువుతావు.
ఆడ 70 రా అడల్ట్కి. జింక జింక.
రకాలు చూడు.
చుక్కలు దుప్పి చుక్కలు.
Hi friends, welcome back to our channel. Dhoni మా బర్రె రోజు చూస్తూనే ఉంటారు.
మెట్టేస్తా.
ఈరోజు ఏమంటే జూలో చూస్తున్నాం వింత జంతువు. మా వాళ్ళు చుంగ్ అంటే వచ్చా అది. ఇది మామూలు నెమలి.
సాధారణ నెమలి, కామన్.
నెక్స్ట్ రే ధ్రువన్, ఇద్దో ఇదే అదే రింగ్ నెక్ట్ పీసెంట్ అంట. ఇదేందో రింగ్ నెక్ట్ పీసెంట్ నెమలి అంటే ఇలా ఉంటుందంట. నెక్స్ట్ రాండి, ఆగాకండి, చూసుకుంటా పోదురు. సిల్వర్ పిజెంట్, సిల్వర్ పిజెంట్. ఏయ్, దీనికి ఈకలు నెమలి మాదిరి లేవు కానీ హాయ్ చూడండి, అట్ట కోడి కాదు, అట్ట ఇది కాదు. ఇది ఎంత బాగుందో. కోడి జాతి ప్లస్ నెమలి జాతి రెండు కలగలిసింది. ఇవి మన నెమళ్ళు, నెమలే
ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
కపుల్స్ అవి. సిల్వర్ పీసెంట్ ఏదేది? ఓకే, ఇద్దాంగా అక్కడ చూసినాము, అందుకే ఇక్కడ లేదు. ఎడ కూడా లేదండి.
ఉంది ఉంది, లోపల పనుకొని ఉంది చూడండి.
వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. మన ఛానల్లో ఇంకా ముందు ముందు మరికొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ అయిపోతాయి.
లేడీ అహోట్స్మెంట్స్ పీసెంట్, అది రెడ్ కలర్లో ఉంది. అది కొంచెం ఇతలకు వచ్చి బాగా కనపచ్చది అది. ఆ లైట్లు ఏం వేయరు, 5 గంటలకు క్లోజ్. ఎందుకు అడవి అన్ని చెట్లే. మనుబోత్ అంటబ్బా అది.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మటుకు మర్చిపోవద్దు.
అయ్యో అడవి దున్నాలు కూడా ఈడండి అయ్యి. ఓయమ్మా ఏంది జింకలు గింకలు అన్నీ ఈడండి అయ్యే.
బాహుబలి దున్నా. అయ్యో మొత్తం
అబ్బా రే అర్జురా, రే తను రే అటు చూడు.
బాహుబలి తెచ్చింది, బాహుబలి తెచ్చిన ఏదో. రెండు ఉన్నాయిరా, రెండు ఉన్నాయి. నోరు తెరుస్తుందిరా, నోరు తెరుస్తుందిరా.
ఇది ఆడది, ఆడది,
అది ఆడొకటి ఉంది.
ఆడసింహం.
హాయ్ హాయ్
లేకపోతే మన దగ్గర బాంబులు.
హాయ్ హాయ్
హా!
పెద్దదిరా.
వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
అరే.